నమస్కారం, స్వాగతం AudioBookWorldOfficial కు. ఈ రోజు మనం కలలో జడ కనిపిస్తే దాని అర్థం ఏమిటి, అది శుభమా లేదా జాగ్రత్త సూచన, మన జీవితంలో అది ఏ కోణంలో ప్రభావితం చేస్తుందో పూర్తి వివరంగా తెలుసుకుందాం. జడ భారతీయ సాంప్రదాయంలో స్త్రీ శక్తికి, అందానికి, గౌరవానికి, మానసిక స్థిరత్వానికి సంకేతంగా భావించబడుతుంది. సాధారణంగా జడ ఉన్న కలలు స్త్రీలకే ఎక్కువగా కనిపిస్తాయని అనుకుంటారు, కానీ పురుషులకు ఇలాంటి కలలు వస్తాయి. అది వారి మనసులోని శక్తి, స్థిరత్వం, బాధ్యతలను సూచించవచ్చు. కలలో జడ కనబడితే సాధారణంగా ఇది శుభ సూచికంగా భావించబడుతుంది. కుటుంబంలో శాంతి, ఆనందం, బలమైన బంధాలు, మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు ఇది వ్యక్తిగత ఎదుగుదల, గౌరవం, శుభకార్యాలు, కొత్త అధ్యాయాలు ప్రారంభం అవుతున్నాయని సూచిస్తుంది. కలలో పొడవైన జడ కనబడితే జీవితంలో పట్టుదల, స్థిరత్వం, లక్ష్య సాధన, శ్రద్ధ మరియు విజయానికి సూచిక. ఇది మీరు మీ పనుల్లో నిరంతరం శ్రమించడంతో త్వరలో మంచి ఫలితాలు పొందబోతున్నారని అర్థం. కలలో మీ జడను మీరు సర్దుకుంటూ కనిపిస్తే మీ జీవితంలో కొత్త మార్గం, ప్రణాళిక, పనితీరు మార్పు ప్రారంభమవుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, మీ నిర్ణయాలు జీవితాన్ని ముందుకు తీసుకుపోతాయని సూచిస్తుంది. కలలో మరెవరో మీ జడ సర్దుతున్నట్టు కనిపిస్తే మీకు ఎవరో ఒకరు తోడుగా నిలవబోతున్నారు. ఇది కుటుంబ సభ్యుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు. కొన్నిసార్లు ఇది పని ప్రదేశంలో గుర్తింపు మరియు సహాయం అని కూడా అర్థం. కలలో జడ విప్పబడడం కనిపిస్తే ఇది జాగ్రత్త సూచన. ఇది మానసిక ఒత్తిడి, అలసట, ఆందోళన లేదా సమస్యలను మీరే ఒంటరిగా మోయడం వంటి భావాలను సూచిస్తుంది. ఇలాంటి సమయాల్లో విశ్రాంతి, మాట్లాడడం, సమస్యలను పంచుకోవడం మంచిది. కలలో జడ కోల్పోవడం లేదా తెగిపోవడం అయితే సంబంధాల్లో అపార్థాలు, భావోద్వేగ కలతలు, నమ్మకం తగ్గడం లేదా కుటుంబంలో చిన్న వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది పెద్ద అపశకునం అని కాదు, కానీ జాగ్రత్త అవసరం అని చెప్పే సంకేతం. కలలో మరెవరో మీ జడను కోసినట్టు కనిపిస్తే అది మీపై ఉన్న ఒత్తిడులను, భయాలను, అనుకూల పరిస్థితులు మారిపోవడాన్ని సూచిస్తుంది. ఇలాంటి కలలు సాధారణంగా మనసులో భయాలు లేదా మార్పులు ఏవైనా జరుగుతున్నప్పుడు కనబడుతాయి. కలలో చిన్న జడ కనిపిస్తే సాధారణంగా ఇది కొత్తగా ఏదో ప్రారంభమవుతుందని అర్థం. చిన్న జడ అంటే చిన్న ప్రయత్నం, చిన్న ఆరంభం, కానీ భవిష్యత్తులో పెద్ద ఫలితాలు.
కలలో జడకు పూలు పెట్టినట్టు కనిపిస్తే ఇది ఇంట్లో శుభవార్తలు, ఉత్సవాలు, శాంతి, సంతోషం, మంచి కార్యాలు జరగబోతున్నాయని సూచిస్తుంది. ఇది మహిళలకు గౌరవం మరియు గుర్తింపుకు సంకేతం. కలలో జడను మీరు ఇతరులకు సర్దుతున్నట్టు కనిపిస్తే మీరు ఎవరికైనా మార్గదర్శకుడిగా, మద్దతుగా నిలుస్తున్నారని అర్థం. ఇది కుటుంబంలో మీపైన బాధ్యతలు పెరుగుతాయని కూడా సూచిస్తుంది. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాల గురించి మాట్లాడుకుందాం. రాత్రి మొదటి భాగంలో కనిపించే కలలు సాధారణంగా మనసులో ఉన్న అలసట మరియు ఆలోచనల ప్రతిబింబం. అర్ధరాత్రి తర్వాత కనిపించే కలలు సంకేతాత్మకమైనవి. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య బ్రహ్మముహూర్తం కాలంలో కనిపించే కలలు సాధారణంగా జీవితంలో ఫలితాలు ఇస్తాయని నమ్మకం. తెల్లవారుజామున మేల్కొని గుర్తుండే కలలు ఎక్కువగా నిజమవుతాయని పండితులు చెబుతారు. ఇప్పుడు మన ఛానల్ యొక్క 3 ప్రామాణిక ప్యారాగ్రాఫ్లు. మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదే కలలో జడ కనిపిస్తే అర్థం. తిరిగి కలుద్దాం AudioBookWorldOfficial మరొక కొత్త వీడియోలో. ధన్యవాదాలు.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.